శివరాత్రి రోజున శివునికి ఇష్టమైన ఈ గోధుమ పిండి హల్వా తక్కువ టైంలో ఎక్కువ హడావిడి లేకుండా అప్పటికప్పుడు చేసుకునే నైవేద్యాల్లో ఇదొకటండి. శివునికి చాలా ఇష్టమైన ఈ గోధుమ పిండి హల్వాని ఎలా తయారు చేయాలో సింపుల్ వేలో పక్కా కొలతలతో చెప్తాను. వీడియో స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. ఫస్ట్ దీనికైతే నేను ఒక గిన్నె తీసుకొని ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నానండి. తీసుకొని దీన్ని అయితే లో ఫ్లేమ్ మీద ఇలాగా వేపుకున్నాను. ఇలా వేపుకున్నాక ఇలాగ మనం వేపుతూ ఉన్నప్పుడు మంచి స్మెల్ వస్తుందండి. ఆ టైంలో ఒక కప్పు గోధుమ పిండికి ముప్పావు వంతు నెయ్యి తీసుకోవాలండి. నెయ్యి అయితే చాలా ఎక్కువ పడుతుందండి. నెయ్యి ఎక్కువ వేస్తేనే ఇదైతే ప్రసాదం బాగుంటుంది. కొంచెం కొంచెంగా బ్యాచ్లు వైజ్గా వేసుకోవాలి, అంతా ఒక్కసారి వేసుకోకూడదు. వేసుకుని ఇలా వేపుకుంటూ ఉండాలి. తర్వాత ఒక పక్కన ఏ కప్తో అయితే మనము పిండి తీసుకున్న అదే కప్తో రెండు కప్పుల వాటర్ మరిగించుకోవాలి. నేను మిగతా నెయ్యిని కూడా వేసేసి నేనైతే బాగా వేపుకున్నానండి. అంతా లో ఫ్లేమ్ మీద జరగాలండి. వాటర్ బాగా బాయిలింగ్ అయినాయి. ఇప్పుడు ఇందులో వేసేసుకోవాలి. వేసేసుకొని మొత్తం దీనైతే బాగా మిక్స్ చేయాలి. ఏం ఉండలైతే ఏమీ కట్టవండి. అలా కలుస్తూ ఉన్నప్పుడు పైకి మనకు అలా కనిపిస్తున్నాయి, కానీ కలుపుతూ ఉన్నప్పుడు ఆ ఉండలన్నీ మెల్ట్ అయిపోతాయి. ఇలాగ మనము దగ్గరకంటా అయిపోతుందండి. ప్యాన్కి కూడా ఎక్కువ అతుక్కోదండి, ఎందుకంటే మనం నెయ్యి అనేది ఎక్కువ వేసాం కాబట్టి. తర్వాత ఒక కప్పు గోధుమ పిండికి ముప్పావు వంతు బెల్లం వేస్తున్నానండి నేను. మీరు కోరుకొని వేసుకోవచ్చు, లేకపోతే కరిగించి కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇలా ముక్కలు ముక్కలుగా వేసుకున్నాను. వేసేసుకుని మధ్య మధ్యలో నెయ్యి వేసుకుంటున్నానండి. నాకు మళ్ళీ ఒక ఐదు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి అయితే పట్టింది. ఇలా వేసుకొని బాగా మిక్స్ చేసుకొని దీన్ని అయితే ప్యాన్కి సెపరేట్ అయ్యేంత వరకు, బెల్లం కరిగేంత వరకు ఉంచుకోవాలి. అదే మీరు పాకం వేసుకుంటే అంత పని పట్టదండి. ఒక పక్కగా నెయ్యి వేసుకుని అందులోనే జీడిపప్పు కూడా నేను వేపేసుకున్నానండి, సెపరేట్గా కాకుండా ఇందులోనే. ఇది కొంచెం కలర్ వచ్చిన తర్వాత మొత్తం ఇదంతా కలిపేసాను. అంతేనండి. ఇది బాగా సెపరేట్ అవ్వాలండి. చాలా ఎక్కువసేపు వేపుకుంటే పక్కనున్న అందులో ఉన్న నెయ్యి అంతా, ఫస్ట్ వేసిన నెయ్యి అంతా మనకి సైడ్లో అంతా రిలీజ్ అవుతుంది చూడండి. అప్పటి వరకు దీన్ని అయితే రెడీ చేసుకోవాలి. అంతేనండి. స్టవ్ ఆఫ్ చేసి ఇలాగా నేను ఒక ఫ్లాట్గా ఉన్న దాంట్లోకి అయితే బౌల్లోకి అయితే తీసేసుకున్నాను. నేను మొత్తం ఇలా పరుచుకొని ఒక గంట తర్వాత చూసానండి, బాగా చల్లారిపోయింది. ఇప్పుడు పీసులుగా కట్ చేసేసుకొని శివునికి నైవేద్యంగా సమర్పించేసుకోవడమేనండి. నచ్చిందా? అయితే మీరు ఈ శివరాత్రి రోజున ఈ స్వీట్ చేసి శివునికి నైవేద్యంగా సమర్పించండి. నైవేద్యంగానే కాకుండా ఏదైనా స్వీట్ ఐటమ్ చేయాలన్నప్పుడు ఇది ఈవినింగ్ స్నాక్గా చేసుకున్నా చాలా బాగుంటుందండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.